కొడకా నా కొడకా జర నా మాట
అయ్యో మీ అంట నేను వస్తా పెద్దమ్మలు,
నీ అంట నేను వస్తా పెద్దమ్మ.
నేను మీ ఎంబడి వస్తారా?
అద్దు కొడక, నువ్వు అవ్వతో ఇంటికాడు ఉండరా.
అద్దు కొడుక ఎండ బాగా కొడుతుంది,
లేదు ఎండ,
నీ ఎండ కాదు ఎండ కాదు, అడవి లోపల ఏదన్నా పొలగాన్ని ఏమన్నా చేస్తుంది
అద్దురా భయపడతావు, నువ్వు భయపడతావు అద్దు.
మీరు అడవిలో ఏం చేస్తారో నేను చూస్తా.
కాదురా. మేమందరం ఆడోళ్ళం పోతున్నాం, మాకు అడవిలో ఆటో ఇటో పోడు ఉండదు. నువ్వు మేపడేందుకు పానకూర పుడుకో.
ఏ గట్ల కాదు మమ్మీ, మీరు అడవిలో అంబులు బాణాలు పట్టుకొని పోతారు కదా, మీరు ఏ కుక్కల కొడతారో.
అడవిలో కుక్కలు ఉంటాయి, ఉంటే ఊళ్ళు ఉంటాయి కదా.
అక్క ఏడుతాను కాబట్టి తీసుకుపోరు ఇలా ఒక్కరు, ఏం కాదు నా కొడుకు బాధపడతాడు.
అద్దు ఇంటికాడు ఉన్ని గుడిసెకాడు ఉంచుకో. మేము వచ్చినాక మేము ఏది కొట్టుకొచ్చినా అలా నీకు పోగెత్తాం కానీ
మమ్మీ చెప్పు.
కొడుకు అద్దాని అంటారు, సప్పుడకుండా రారా మరి.
మేము పోతా, నేను పెద్దమ్మలు పోతా.
పోతా అంటే మీరు అద్దాన పడుతుంది.
అరే ఆడికి వచ్చినాక నేను ఎట్లా చెప్తా గట్టినాలే.
నువ్వు వాళ్ళని ఏమనకు.
ఎట్లా ఏమన్నా మమ్మీ?
సరే కొడుకు పోయిరా.
ఎన్నడు రానోడు పిలగాడు శివకుమారుణ్ణి అమ్మా నేను పోతానన్న ఓలే అక్కలాల తీసుకొని పొమ్మన్నది.
ఆ
వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నట్టు ఆ పిలగానికి ఆ ఏ దేవుడు పుట్టించిండు ఆ అడవి పోవాలన్న బుద్ధి.
ఆ ఆ
ఏడుగురు చెంచొల్ల ఎంబడి అడవి లోపలికి వచ్చిండు శివకుమార స్వామి.
ఆ రామ.
ఈ ఏడుగురు అక్కయ్యల్ని ఏమో చేసిండ్రు?
ఆ
మరి పిల్లగాడు మనెంబడు ఉంటే మనకు అడవి లోపల వేట ఎత్తదా?
ఆ
అగో అట్లా కనబడుతుంది జన్నపాల గుండు వీధికి పిల్లగాన్ని ఎక్కిద్దాము, మన గుండు చుట్టే వేట చేద్దామని పిల్లగాడు శివకుమారుణ్ణి బండ వీధికి ఎక్కించిండ్రు.
ఆ ఆ ఆ
కొడక మేము వేట పోతే నువ్వు గట్టే చూడు, ఈ బండ చుట్ట మేము వేట చేస్తామా అని అంబులు బాణవారు బట్టి ఆ బండ చుట్టూరంగా వీళ్ళు వేట చేస్తుంటే ఆ ఏడుగురు చెంచోళ్ళు ఎటు పోత గట్టే ఆ బండ మీద నిలబడి దిక్కులు చూస్తాడు పిల్లగాడు.
ఆ ఏయ్ ఆ ఆ ఏయ్
అదే సమయానికి బ్రహ్మ మానస పుత్రుడు నారదా భగవానుడు తాంబుర్ర పట్టుకొని చిరుతల చేతులు పట్టుకొని దేశ సంచారం చేసుకుంటా వస్తున్నాడట ఆ నారదుండు.
ఆ ఆ ఆయ్ రామ.
బండ మీద నిలబడ్డ పిలగాన్ని చూసిండయ్యో అయ్యా, ఈ పిలగాడి ఎవరు, ఈ పిలగాని జన్మ వృత్తాంతం ఏందా అని అరిచేతులు చూసిండు ఆ నారదుడు.
ఏయ్ ఆ ఆ ఆయ్ రామ.
ధర్మరాజు సత్యవతి కడుపులో పుట్టిండు, రాజా రక్త కుమారుడు, రక్త కుమారుడు భార్య గిరియావతి, గిరియావతి కడుపులో పుట్టిండు ఈ పిల్లగాడు శివానందు పుట్టిండు శివకుమారస్వామి. ఈ పిల్లగాని చరిత్ర గిట్లున్నది.
ఆ ఆ
చెంచుల మెట్టి మీద పిల్లగాడున్నట్టయితే సా బాయి లోపల బస్వాసురుడు మింగిన రాక్షసుని కడుపు లోపలున్న కన్న తండ్రి ఎట్లా లేవాలి?
ఆ ఆ
వీళ్ళకి ఇక్కడ నేను సిచ్చు పుట్టియకపోతే నా పేరు నారదుడు కాదా అని బండ మీద పుట్టిండు ఆ నారద భగవానుడు.
ఆ ఆ ఆయ్ రామ.
శివకుమారుని కళ్ళ చూసిండు.
ఆ
కొడకా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావంటే మా పెద్దమ్మలు ఈ బండ సుట్టే వేట చేస్తున్నారని చెప్పిండు.
ఆ
కొడక నీకు వేట చేద్దామనున్నదారా కొడక అంటే నా దగ్గర బాణం లేదన్నాడు పిల్లగాడు.
ఆ
నేను నీకు తప్పరాని బాణం ఇత్తర కొడుకో కొడక.
నువ్వు ఈ బాణం ఎక్కువెట్టి ఏ దాన్ని కొట్టాలని గురి పెడతావో తప్పకుండా దానికి నీకు తాకుతుంది, నీకు వేట మార్గం అవుతుంది కొడక అని చెప్పి తనకచ్చిన మంత్రాలు తల్ల కింద చదువుకోని నారద భగవానుడు తప్పరాని బాణమిచ్చిండు శివకుమారుడికేమో.
ఏయ్. ఆ. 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 హాయ్ రామ.
పూర్వకాలం లోపల శ్రీరామచంద్రుని తమ్ముడు లక్ష్మణుడు కదా, సీతాదేవి దగ్గర ఉన్న పర్ణశాల దగ్గర గీత గీసిపోయిండు లక్ష్మణ రేఖ. ఇవో ఈ బాణం పుల్ల కూడా అదే బలం కొడక, అదే శక్తి ఉన్నదిరా.
ఆ. ఆ.
ఈ బాణం పుల్ల నువ్వు ఎక్కువెట్టి భూమి మీద కొట్టి ఎండి కావాలంటే నీకు ఎండి ఉడుతుంది, బంగారం కావాలంటే నీకు బంగారం ఉడుతుందిరా.
ఆ.
ఈ తప్పరాని బాణం నీ దగ్గర ఉన్నంత సేపు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఈ అడవి లోపల ఏ అడవి జీవరాశి నీ దగ్గరికి వచ్చినా నీకొచ్చిన బాధ ఏం లేదు బిడ్డ అని చెప్పి ధైర్యం చెప్పి నారద భగవానుడు వెళ్ళిపోయిన తర్వాత అవలాల శివకుమారుడు చిన్నోడేనా ఏడు రక్క ఎల్లలు అడవి లోపల వేట చేస్తుంటే తప్పరాని బాణం చేతులు పట్టుకున్నాడు.
ఆ. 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 ఆ.
తాత నారద భగవానునికి దండం పెట్టి వాళ్ళు లేడిని కొట్టబోతే ఆ పిల్లగాడు వాళ్ళకన్నా ముందుగా ఆ లేడిని కొడతాడు.
ఆ. ఆ.
సో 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 పాపలు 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 అంటాడు ఆ పిల్లగాడు.
ఆ.
అవి ఏనాడు లేచిపోతున్నాయో చెంచోళ్ళు రా కళ్ళతోని చూసేనా, చేలు చెంచోళ్ళు రో కళ్ళతోని చూసేనా, బండ మీద ఉన్నాడు రా బాలుల్ని చూసినారు ఏడుగురు చెంచోళ్ళు రా.
ఆ. అయ్యో రామ రాఘవ రామ. అయ్యో రామ రాఘవ రామ. రామ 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 రామ.
ఏమని మాటలు మాటలు అంటూ ఉన్నారు,
ఏమని మాటలు మాటలంట ఉన్నారు?
ఏమని మాటలు మాటలు అంటూ ఉన్నారు.
ఏమని మాటలు మాటలంట ఉన్నారా?
అరరరరరి పోరడు పాడువాడ బండ మీద ఉన్నాడు, సప్పుడే కుండద్ద ఇందుకు బాణం ఎవరిచ్చిర్రు? ఒక లేని వన్నెత్తలేడు, దుప్పిని వన్నెత్తలేడు, మన ఓతును వన్నెత్తలేకపోయనా అని ఆ బండకాడికి వచ్చిర్రు ఏడుగురు చెంచోళ్ళకి.
ఆ.
ఇది వరకు పిల్లగాని మీద కోపం లేదు.
ఆ.
కోపం రాని చెంచోళ్లకు కోపం వచ్చి బండకి బండ బండకాడికి ఏరవచ్చింది వలాల.
ఆ.
ఇక బండ కిందికి రోజు
బండ కిందికి రోధించిన పట్టేనా?
పోడా చెంపు పొంచి జరిపితే చెవులకెళ్ళి పోసుకోవాలి.
ఆ.
ఈ బాణం నీకెక్కడిది, నీకెవరిచ్చిండ్రు?
ఆ. ఆ.
అడవి లోపల నువ్వు రాకనంగా మా ఎంబడి పడొచ్చినవురా, మాకొక్క వేటగానిత్తలేవు.
ఆ.
ఎంతమంది గన్నదోర నిన్ను ఇవాళ మా ఎంబడి వచ్చి ఇవాళ మాకు
ఆ. ఆ.
కడుపు మీద కొట్టినా
ఈపు మీద కొట్టినామని పేపు, కానీ నువ్వు మా కడుపు మీద కొట్టినావు కాబట్టి ఇక నువ్వు మా చెంచుల మెట్టి మీదనే ఉండద్దా అని గొరగొర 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 గుంజుకోనొచ్చి ఒసే పాపాత్మురాల,
ఆ.
అక్క అలా కొడితే ఎందుకు కొడతారు
ఏయ్.
ఎందరి గన్న వేయి
అక్కలారా?
ఈత పోరు.
పోరన్ని ఏటీత కళ్ళుకు గౌలొల్ల గన్నవ, కొబ్బరి బెల్లానికి కోమట్ల గన్నవ, కోకరైకకు శాలుల్ల గన్నవ, కొత్త చెప్పులకు మాలుగొల్లకే కన్నవు.
ఆ. ఆ.
అడవి లోపల నువ్వు దొరికినవని నిన్ను రోజుల బట్టి సాధినవు, పెంచినవు, పెద్ద చేసినవు.
ఏమన్నావు కదరా నువ్వు?
ఆ.
ఇక నువ్వు మా చెంచుల మెట్టి మీదనే ఉండద్దు.
ఆ.
అత్తకు
లేకుండా పోదు ఇక సీడ పోరడు.
కొడక ఏమన్నావురా నన్ను ఏమన్నావురా?
పోరని ఏ పోడా రే, నువ్వు
దొంగనంజన్ ఏమనలే
అద్దానంగా పోతి కొడక,
సూతవెవరా నీ గుడ్లు సీ గుడ్లు గాను.
తినే అన్నంలో మన్ను పోతే ఎడుగోదాం కొడక. మళ్ళీ మనం అట్టి అద్దానంగా పోతి వాళ్ళు ఎంబడి అల్లా.
ఏదో పోని అడవి లోపల కలిసింది కదా అని తీసుకొచ్చి ఆ కాను పొద్దెక్కిచ్చి ఇన్ని రోజులు ఉంచుకున్నాం.
ఆ ఆ ఆ
అద్దద్దనంగే బడబడాచి ఈ అడవి లోపల మమ్మల్ని ఆగమాగం చేస్తావు నీ పోరన్ని వచ్చిన.
ఆ
మమ్మీ.
నువ్వు సూతమెవరా పోతా పోడా?
ఏదైనా కొడుకు తెలిసి తెలియక తప్పు చేసింది అక్క, ఏం కాదు ఒక క్షమించి ఇలా ఒక్కరోజు.
ఏం క్షమించురా? క్షమించు లేదా వేయించు లేదు నడువురి.
కొడక
మీరిద్దరు కందుల పలకడ కనబడరు అనుకో సీర్థం.
పొట్టగంజి పోరడు
అది చూడరాదు, పొట్టగంజి పిల్ల పెట్టినట్ట బొత్త పెట్టింది.
ఈ దొంగనంజలు ఇక్కడ ఉండనిచ్చేటట్టు
ఏయ్
ఎవరు?
రానా నా కొడుక శివకుమారాని అమ్మవారు గిరియావతి దేవి.
ఆ
ఆగో ఇక్కడ మనము తలదాచుకొని బ్రతుకుదామంటే ఇక్కడ కూడా నువ్వు వాళ్ళెంబడి పోయి వాళ్ళని ఏదో అదరిచ్చి బుదిరకిచ్చి
ఆ
వాళ్లకు వేటగాని ఎవరకల్లా నా కొడుక మనల్ని ఎల్లగొట్టబట్టి రాని అమ్మవారు గిరియావతి కొడుకు నెంబడి పెట్టుకొని అడవి లోపల వస్తాదమ్మరా,
అడవి లోపల వస్తారమ్మ రామ.
అడవి లోపల వస్తాదమ్మరా,
వస్తుందా?
అడవి లోపల వస్తారమ్మ రామ.
అడవి లోపల వస్తా ఉంటే
అడవి లోపల వస్తా ఉంటే రామ రామ.
వాళ్ళు వచ్చాడు తవ్వాలో
అయ్యో అలవాటే తొవ్వాలో రామ రామ.
అది మడుగు పెట్టాలున్నాదో రామ రామ,
అయ్యో మడుగదాలున్నారో రామ రామ.
మాయబాయి కలిగి ఉండే రామ రామ,
అయ్యో మాయబాయి కలిగే ఉండ రామ రామ.
ఆ బాయి బేటి కట్టినారు రామ రామ.
అయ్యో బాయివేడి కట్టినారు రామ రామ.
అడవి లోపల ఇద్దరు తల్లి కొడుకులు రావంగా ఆగు ఆనాడు భస్మాసురుడు ఉండే బాయి కాడికి ఇద్దరు తల్లి కొడుకులు వచ్చిండ్రు.
ఆ ఆ
తల్లులారో
ఆయ్ రామ.
బాయి కాడికి వచ్చే వరకల్లా బాయి ఒడ్డు మీద భర్త తొడుక్కున్న బంగారు పాకొళ్ళు కనబడ్డాయి, వజ్రాల వాయుధం కనబడ్డది, లింగాల శనల సెల్ల కనబడ్డది.
ఆ ఆ ఆ
నా కొడుక మీ తండ్రి తొడిగిన బంగారు పాకొళ్ళు ఇక్కడనే ఉన్నాయి, నీ తండ్రి పట్టుకునే కడకం ఇక్కడనే ఉన్నది, అవో ఇక్కడనే మీ తండ్రి ఎక్కడో ఉన్నాడు అంటున్నది ఆ గిరియవతి.
ఆ ఆ ఆయ్ రామ.
మన తండ్రి దొరికితే మన రాజ్యం మనం వెళ్ళిపోతామా అని అమ్మ అని అడిగిండు. పోతాంరా కొడుక, మీ తండ్రి జాడ దొరకాలన్నది గిరియావతి.
పోదాం కొడక పోదాం.
ఆ
అమ్మాయి బాయి ఒట్టు మీద నువ్వు కూర్చో, ఈ మన తండ్రి ఎక్కడున్నాడో నేను అడవి మొత్తం తిరిగి మన తండ్రి కనబడితే మన తండ్రిని తోలుకొని వస్తానన్నాడు శివకుమారుడేమో.
ఆ
సరే కొడక పోయి
ఆ ఆయ్ రామ.
పోయిరా పోర కొడుకాన నీ బాయి ఒడ్డు మీద కూర్చుంటానన్నది గిరియావతి.
ఆ
అమ్మా నేను బాపు జాడల్లో పోతగాని ఆగో ఆనాడు నారదా భగవానుడిచ్చిన బాణం పట్టిండు.
ఆ ఆ ఆ
ఆగో అస్త్రం బట్టి కన్న తల్లి చుట్టూ గురు గురు గుండం గీస్తున్నాడు ఆ బాలుడేమో.
ఈ గుండె ఎందుకురా కొడక?
ఆయ్ రామ.
ఈ గుండం ఎందుకొరకు గీస్తున్నానంటే ఉరుములు ఉరిమిలా పిడుగులు పడ్డా గుండములకెళ్ళి నువ్వు మాత్రం బయటికి రావద్దు.
ఆ ఆ
ఏ జంతు పెద్ద పులి వచ్చినా సింహం వచ్చినా నిన్ను తింటానని ఉరికి వచ్చినా గుండం మీద మంటలేస్తుంది.
ఆ
ఆగో కన్న తల్లితోని చెప్పి అడవి లోపల పిల్లగాడు కన్న తండ్రి జాడల్లో తిరగబోతున్నాడు శివకుమారుడు.
ఆ ఆయ్ రామ.
శివకుమారుడు అడవి లోపల ఎంత తిరిగినా గాని ఆగో కన్న తండ్రి జాడ దొరుకుతలేదయ్యా ఓ పెద్దలారో.
ఆ ఆయ్ రామ.
పిలగాని సంగతి అడవి లోపలున్నని బాయిగడ్డ మీద గిరియావతి కూర్చున్నది వలాల.
ఆ ఆ
బావి లోపలున్నాడు రాక్షసుడు.
ఆ
బాయిగడ్డ మీద తల్లి ఎప్పుడు కూర్చున్నదో బాయిలున్న రాక్షసునికి నరవాసన వస్తనే ఉన్నదా, చేలో నరవాసన వస్తనే ఉన్నదా.
ఆ అయ్యా రామ రామ రామ. అయ్యా రామ రామ రామ.
బావి లోపలున్నాడు రా ఆ యొక్క రాక్షసుడు.
రామ రామ.
వాసన పసిగొన్నడు ఈ బాయిగడ్డ మీద వాళ్ళు ఎవరు కావచ్చు, ఎందుకు వచ్చిందనుకో అని
ఆ
అరచేతు లోపల చూసుకున్న వరకల్లా అబ్బో,
ఆ ఏయ్
ఆనాడు రాజ రక్త కుమారుణ్ణి మింగి నాభి లోపల బంగారి లింగాన్ని వేసుకున్నా ఆ రక్త కుమారుడు కొడుకు శివకుమారుడు తల్లిని తీసుకొని వచ్చి బాయిగడ్డ మీద తండ్రి ఆనవాలు చూసి అక్కడ తల్లిని కూకుండా పెట్టి తండ్రి జాడల్లా అడవికి వెళ్ళిపోయిండు.
ఆ ఆ
వానికి తండ్రి జాడ ఎక్కడ దొరుకుతుంది?
ఆ
కానీ కన్న తల్లి మాత్రము నా భర్త దొరుకుతనుకోని పుట్టడాశతోని బాయిగడ్డ మీద ఊకున్నది కాబట్టి నమ్మించి మోసము చేసి అవ్వని కాదని కొడుకును, కొడుకును కాదని అవ్వను, ఇద్దరిని మింగుతాననుకుంటున్నాడు భస్మాసురుడు.
ఆ ఆ ఆ హాయ్ రామ.
నేను రాక్షసుని అవతారం మీద పోతే భయపడుతుంది గిరియవతి, రక్త కుమారుడంటే తన భర్త రూపం మీద పోతనా అని పిరికడు బండారు ఒళ్ళు మీద కొట్టుకొని తన భర్త ఎట్లుంటాడో ఆ ప్రకారంగా ఈ రాక్షసుడు అగో రక్త కుమారుని అవతారం ఎత్తిండు.
ఆ ఆ ఆ ఆ
ఓ తల్లులాలా,
హాయ్ రామ.
కొడుకేమో తండ్రి జాడల్ల పోతే రక్త కుమారుని అవతారం మీద జప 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 పిలగాడొచ్చి గుండం గీసిందని చెప్పి రాక్షసునికే వెరక నా భార్య దగ్గరికే పోతానని భామా గిరియవతి గిరియవత నచ్చవరకల్లా పిలగాడి గీసిన తప్పరహని బుల్లవుసే పుల్ల చేత గీసిన ఆ యొక్క గుండములకెళ్ళి మంటలు లేస్తుంటే అరే
ఆ ఆ ఆ ఏయ్ ఆ అరే
భగవంత ఈ మంటలు లేవటనుకున్నాడు రాక్షసుడు. ఏదన్నా ఉపాయం చేస్తా, ఉపాయం వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఉపవాసం ఉండరనుకోని, బామా గిరియవతి నీ భర్తను నేను వచ్చిన నన్ను ఏర్పాటు చేస్తలేవానే ఓ బామ నువ్వు. బామ ఈ గుండె వెవలు గీసిర్రంటే మన కొడుకే గీసిండన్నది. బామా గిరియవతి గీతన్న దాటవే గిరియవతి బామ గిరియవతి, గీత దాటన్న మాట్లాడు గిరియవతి బామ గిరియవతి.
గీతన్న దాటవే గిరియవాది బావ గిరియవాది, గీత దాటన్న మాట్లాడే గిరియవాది బావ గిరియవాది.
బామా నువ్వు గీతన్న దాటవే గిరియవతి బామ గిరియవతి, గీత దాటన్న మాట్లాడు గిరియవతి బామ గిరియవతి.
గీతన్న దాటవే గిరియవాది బావ గిరియవాది, గీత దాటన్న మాట్లాడే గిరియవాది బావ గిరియవాది.
ఇద్దరి మధ్యల ప్రాణనాదా ఓ ప్రాణనాదా, గీతడ్డమాయన ప్రాణనాదా ఓ ప్రాణనాదా.
ఇద్దరి మధ్యల ప్రాణనాథ ఓ ప్రాణనాథ, గీతడ్డమైనది ప్రాణనాథ ఓ ప్రాణనాథ.
అయ్యో గీతన్న దాటవే గిరియవాది బామ గిరియవాది, గీత దాటన్న మాట్లాడు గిరియవాది బామ గిరియవాది.
గీతన్న దాటవే గిరియవాది బావ గిరియవాది, గీత దాటన్న మాట్లాడే గిరియవాది బావ గిరియవాది.
లోపలి పోదామంటేనేమో రాక్షసుని తరమైతలేదు, బయటికి వద్దామంటేనేమో గిరియవతి తరమైతలేదు.
ఆ ఆ
అప్పుడు గిరియవతి ఏమన్నది, నాదా ఐదు నిమిషాలకు పది నిమిషాలకు మన కొడుకత్తడు నాదా, ఆ కొడుకు వచ్చినాక మనం ముగ్గురం కలిసి ఉక్కోలాపురి పట్ట వెళ్ళిపోదాం ఆగంటున్నది ఆ గిరియవతి.
ఆ ఆ ఆ ఆ
వామ్మో వామ్మో వాడొచ్చిండంట నన్ను పానాన బతకడి అనుకున్నది రాక్షసుడు.
ఆ ఆ
ఎట్లా ఏదన్నా ఒక ఉపాయం వెయ్యాలనుకోని, భామా గిరియవతి మనకు కొడుకు పుట్టిందన్న సంగతి నాకెరికేనే బామా
ఆ ఆ ఆ
ఓ నీకెట్ట తెలిసిందయ్యా?
బామా,
ఏయ్
నువ్వు అడవి లోపల బాధపడ్డది కూడా నాకెరికే, మనకు కొడుకు పుట్టిందన్న నాకెరికే గాని నా ప్రాణగండాన కాదే ఓ బామా,
ఆ ఆ ప్రాణకంఠాన బావా ఓ బావా,
నా ప్రాణగండాన బామా ఓ బామా.
నా ప్రాణకంఠాన బావా ఓ బావా,
ఇక మన కొడుకు పుట్టినాడే గిరియవతి,
శివ శివ నాదా,
అయ్యో మన కొడుకు పుట్టినాడే గిరియవాది.
ఆనాడు నీ కొరకు నేను నీళ్లు తెద్దామని ఇగో ఈ బావి కాడికి వచ్చిన, ఈ బావి కాడికి వచ్చినాక నేను అడవి లోపల నీళ్లు పట్టుకొని వస్తా అంటే అడవి లోపల కాట కలిసిన నీ జాడ నాకు దొరకలేదు.
వచ్చినాక ఏమైందయ్యా?
ఆ
కొన్ని రోజులు గడిచినాయి బాబా, అడవి లోపల తిరగంగా తిరగంగా తిరుపతి వేన అయ్యగారులు తిరిగి వస్తున్నారు, కాశీకి వేన అయ్యగారులు కదిలి రావంగా.
ఆ
ఓ తండ్రి అడవి లోపల నా భార్య తప్పిపోయిందయ్య, నేను రాంగా ఐదు నెలల గర్భవతి, తనకు కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందా పంచాంగం చూసి చెప్పు అనవరకల్లా వాళ్ళు పంచాంగం లోపల చూసి నీ భార్య కడుపు లోపల కొడుకే పుట్టిండి గాని ఆ కొడుకు ముఖం నువ్వు చూసినా నీ ముఖం కొడుకు చూసినా నా ప్రాణం వెళ్ళిపోతుందా నీ గిరియవతి.
వాళ్ళు ఏమన్నారయ్యా? శివ శివ
గిరియవాది
ఆ బ్రాహ్మణులు చెప్పినారే గిరియవాతి,
అయ్యో బ్రహ్మణ చెప్పినారే గిరియవాది.
కొడుకత్తడు నాదా, కొడుకచ్చినాక మనం ముగ్గురం కలిసి ఇంటికి పోదాం అంటున్నావు కానీ వాణ్ణి నేను చూసినా వాడు నన్ను చూసినా
ఆ
ఇక నా ప్రాణం పోతదే బహమా. ఇక నేను చచ్చిపోయినాక నువ్వు కొడుకుని తీసుకొని మన పట్నము కోలాపురి పట్నం వెళ్ళిపోవే ఓ బామ నువ్వు.
ఆ ఆ హాయ్ రామ.
నీకు మొగలు లేకుండా ఏం కాదే, నీకు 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 మొగని మీద ప్రేమ లేదే.
శివ శివ నువ్వు అట్లా మాట్లాడకయ్యా. కొడుకు లేకున్నా మంచిదే, కొడుకు లేకున్నా మంచిదే, కానీ నువ్వే నాకు కావన్నయ్యా.
అగలబడతాడు రాక్షసుడు, అగలబడతాడు రాక్షసుడు.
ఏంది మళ్ళీ చెప్పు.
కొడుకు లేకున్నా వాయగా నువ్వే నాకు కావాలా. కొడుకు చచ్చిపోయే ముచ్చడైనా మంచి చెప్పయ్యా.
అగో గిరియవతిని ఐదు నిమిషాల బుదరకిచ్చిండు. నాదాడదానికి మొగడు పోత మొదలు వేన సంబంధం నువ్వే నాకు కావాలి, కొడుకు లేకున్నా మంచిదే అన్నది. అప్పుడు రాక్షసుడేమనుకున్నాడు, అబ్బో వాడుండంగనా పప్పేమన్నుడుకుతుందా, ఎట్లయితే గట్లాయే భామా, మన కొడుకు వచ్చేదాకా నువ్వు ఇళ్ళకెళ్ళి బయటకు వచ్చేటట్టు లేవు, నేను లోపలికి వచ్చేటట్టు లేదు, మన కొడుకు వచ్చే టైం అవుతుంది కాబట్టి భామని ఒక్క ఉపాయం చెప్పుతా, నేను చెప్పినట్టు ఇంటవానే ఓ గిరియవాతి.
ఏంటిదయ్యా? నువ్వు ఎట్లా చెప్తే గట్టే వింటానయ్యా, నీ మాట వింటా.
నేను చెప్పినట్టు నువ్వు వింటావంటే మన కొడుకు చచ్చిపోయే ఉపాయం నీకు చెప్పుతా. ఆడు అడవి లోపల కథమైతాడు, ఇక్కడ నేను అట్టికి లట్టుకన మింగుతాననుకుంటాడు రాక్షసుడు.
చెప్పయ్యా.
భామా గిరియవతి, మన కొడుకు వచ్చే వరకల్లా నువ్వు తలకాయకు బాలంతా కట్టు కట్టుకున్నట్టే కట్టుకో.
ఓ ఎందుకయ్యా?
ఓ అవ్వా, నీకేమైంది తలకాయకు ఎందుకు కట్టుకట్టినమని మన కొడుకు నిన్ను అడుగుతాడు. అప్పుడు నువ్వేమంటావు ఎరికేనా, కొడక ఈ ఎండ లోపల నన్ను కూకుండా పెట్టిపోయినవురా, మీదికెళ్ళి ఎండ కొట్టబట్టే బయటకు వచ్చినందుకు తరమైతే లేకబాయే, నాకు నెత్తి నొప్పి లేసిందిరా కొడుకో, ఇక నేను సత్తనో బతుకుతున్నాను నువ్వన్నావనుకో, గట్లెందుకంటన్నవే అవ్వా, ఏదన్నా మందు తెత్తనంటాడు నీ కొడుకు.
ఏమనన్నయ్యా?
కొడక మందు మా ఉన్నది కానీ తెత్తావురా నువ్వను, ఏంటిదే చెప్పే అవ్వ తెత్తనంటాడు. అప్పుడు నువ్వేమంటావు ఎరికేనా, నేను ఏడేళ్ల వయసప్పుడు నాకు గిట్లనే నా తలకాయ నొప్పి లేతే నన్ను గన్న నా తండ్రి గిరికల మారాజు అడవి లోపలికి పోయి పెద్ద పులి పాలు విండికచ్చి నా ముక్కులకు ఔషధం పెట్టిండు.
ఏమనన్నయ్యా?
ఆనాడు వేన ఈ తలకాయ నొప్పి మళ్ళీ ఇలా నువ్వు ఎండలకు కుండ పెట్టిన వల్ల మళ్ళీ నాకు నెత్తి నొప్పి లేచింది. కొడకా నా తండ్రి వెయ్యి అడవిలో పెద్ద పులి పాలు తెచ్చిండు, నువ్వు కూడా పెద్ద పులి పాలు విండిక రాపోరా నా కొడక నేడని నువ్వు చెప్పినవనుకో, వాడు పెద్ద పులి పాలకు పోతాడు, అది పాలు విండనిత్తవా?
ఉండనీయది.
వాణ్ణి గాండ్రు గాండ్రను కొరుక్కొని తింటది, వాడు అక్కడ చచ్చిపోతే ఇక్కడ మనం ఇద్దరం ఒకటైతవే ఓ గిరియవాతి. అత్తా నాకు అరే శంకర
వస్తాను వస్తానయ్యా.
కన్న కొడుకు శివకుమారుడు నా తండ్రి జాడ దొరకబాయనా అని ఆగ తల్లి వచ్చిండు ఆ రాజు చూడేమో.
అవునా?
ఓ రాములో, ఓ దేవుడో కొడక,
మమ్మీ ఏమైందే?
అవును రావు.
తలకాయ నొప్పి తలకాయ నొప్పి లేచింది కొడక. నెత్తి తీసి ఎక్కడ పెట్టబుద్ధి అవుతుంది కదా, తీయరాదా?
నెత్తి తీస్తావా?
మీ అవ్వకు తలకాయ మీద కింటల్ బరువెత్తుకున్నట్టు అవుతుంది.
ఇంటరు గట్న అవుతుంది కొడక.
ఈ ఈ నొప్పి ఎక్కడిదే నీకు?
ఎక్కడంటే ఎండ కూర్చుంటే పెడితివి, నువ్వు పోతివి.
అద్దురా అద్దురా అంటే ఓ చెట్టు కింద నన్నకూకుండా పెట్టపోతీవి, చెట్టు కింద నన్నకూకుండా పెట్టపోతీవి, పొల్లను ఎండలో కూకుండా పెడితీవి.
ఎర్రటి ఎండలో కూర్చుంటే పెడితే తలకాయ నొప్పి లేచే, తలనొప్పి లేచింది కొడక.
తలనొప్పి లేచిందా? మరి ఆ రోగము ఎట్ట తక్కువ అవుతుంది?
ఒక ఉన్నది కొడక, దానికి మార్గం ఉన్నది, చెప్తే తెస్తావురా.
మార్గం ఉన్నదా?
ఏ దవాఖాన పోదాం సపడక.
హాస్పిటల్ పంప.
అట్లా పోదు కొడక రోగం ఇది.
అదే చెట్ల మందు పంపుతాపా.
మరి
చెట్ల మందు చేసిన పోదు కొడక.
గొడ్ల దవాఖానకు తీసుకుపో పోతుంది.
అమ్మవారు ఆ తల్లి గిరియవాతి, నా కొడక రార కన్న కొడక కుమారా,
కొడకరార కన్న కొడక కుమారా,
ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
ఏం మందు కావాలి?
ఒక్క మాట చెప్పుదన్నా నా కొడక,
నా రోగం పోవాలనంటే నా కొడుకు
అంటే నా కొడుక,
రోగం పోవాలంటే నా కొడక,
కొడకాన్ని పుట్టినాక ఏడేళ్ళకు తలకా నొప్పి లేతే నా తండ్రి గిరికల మారదైన గాని గిరికల మారాదు కొడక.
ఎవరెవరు?
అడిగికెళ్ళిపోయి పెద్ద పులి పాలు పట్టుకొని వస్తే, పెద్ద పులి పాలు పట్టుకొచ్చిన ముక్కుల ఔషధం పెడతా కొడక, తలకా నొప్పి పోయింది కాబట్టి, అప్పు లేదు నొప్పి గుప్పుడే లేచింది కాబట్టి నువ్వు ఏ రంగా వెళ్ళిపోయి నా కొడుక
తాటక మంత్రం చేస్తావు గిరికలు. నువ్వు ఏగిరంగా వెళ్ళిపోయి నా కొడుకు
నా పెద్ద పులి పాలురా నా కొడుక,
ఆ పెద్ద పులి పాలు తెస్తే నా
నా కొడక,
నా రోగం వల్ల నా కొడుక.
కొడుకు నా నెత్తి నొప్పి పోతది రా నా కొడుక.
నెత్తి నొప్పి పోతుంది నా కొడక.
నా కొడుకాలను బ్రతకాలనంటే, ఈ రోగం పోవాలంటే చిన్నప్పుడు మా నాయన ఇదే రోగం నాకు ఘటన అయితే పెద్ద పులి పాలు తీసుకొని వచ్చిన ముక్కులకు ఔషధం పెట్టిండు.
ఆ ఆ ఆ
అప్పుడు తక్కువైంది రోగం, మళ్ళీ ఇప్పుడు మొదలైంది.
ఆ
నువ్వు పెద్ద పులిది పాలు తెస్తే నా ప్రాణం దక్కుతుందన్నది ఆ గిరియవతి.
ఆ ఆ రామ
దుర్మార్గుడు దుష్టుడు దౌర్భాగ్యుడు భస్మాసురుడు చెప్పినట్టే గిరియావతి చెప్పింది.
ఆ
అమ్మా నువ్వు బ్రతకాల, బ్రతికి బట్ట కట్టాల, బలగమల గలవాల, మనమందరం ఉక్కోల్లా పురిపట్నం వెళ్ళి పోవాలి కాబట్టి నిన్ను నేను బతికించుకుంటా.
ఆ
ఎంత కష్టమైన పెద్ద పులి పాలు తీసుకోవాలి వత్తరాలి.
ఆ అలలల
అడవిలో నొక్క బావి నరాజా వదనాల బాయి నరాజా వదనాల బాయో నరాజా.
అడవిలో బాయి నరాజా వదనాల బాయో నరాజా వదనాల బాయో నరాజా.
అడవిలో నొక్క బావి నరాజా వదనాల బాయో నరాజా వదనాల బాయో నరాజా.
అడవిలో బాయి నరాజా వదనాల బాయో నరాజా వదనాల బాయో నరాజా.
అబాయి మీద ఉండే నరాజా ఉసిరి కాసెట్టు నరాజా పసినిమ్మ పండు నరాజా.
అబ్బాయి మీద నరాజా ఉసిరి గజెట్టు నరాజా ఉసిరి గజెట్టు నరాజా.
ఉసిరిక చెట్టు మీద రాజా పసినిమ్మ పండో రాజా, పసినిమ్మ పండో రాజా,
ఉసిరిక చెట్టు మీద రాజా పసినిమ్మ బండో రాజా, పసినిమ్మ బండో రాజా,
పసినిమ్మ పండు మీద రాజా, పడిగే నాగన్నో రాజా, కోడే నాగన్నో రాజా,
పసినిమ్మ బండ మీద రాజా పడిగే నాగన్న రాజా, కోడే నాగన్న రాజా.
నువ్వు పడిగేది పొగునాగా రాజా, నిన్ను పడుసుదాన్ని రాజా, నిన్ను పడుసుదాన్ని రాజా.
పడిగ దింపకు నాగా నరాజా, నిన్ను పడసూదాన్ని నరాజా, నిన్ను పడసూదాన్ని నరాజా.
నా అడవిలోని బాలుడు రావో దేవుడు,
అడవిలోన బాలుడు రా ఓ దేవుడు.
ఓ దేవుడా,
బాలుడు పోత ఉంటే అవ్వలారా,
బాలుడు పోత ఉంటే అవ్వలారా.
ఆగు అడవి లోపల శివకుమారుడు వస్తుంటే ఆగు అడవి లోపల ఒక్క పెద్ద పులి, రెండు పెద్ద పులి పిల్లలు నెంబడి పెట్టుకొని అడవి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా
ఆ ఆ ఆ ఆ
ఒక్క కాలింగాల మడుగు కనబడ్డది.
ఆ
అది మడుగు అనుకుంటున్నది కానీ మడుగు కాదు, అది పెద్ద ఊబి.
ఆ
ఊబి అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు.
ఆ
ఊబి అనేది భూమి పుండు అంటారు.
ఆ
ఆ ఊబి లోపల కన్న తల్లి పెద్ద పులి దిగబడిపోతున్నది.
ఆ
బావి గడ్డ మీద పెద్ద పులి పిల్లలు మొత్తుకుంటున్నాయి. ఆగో అదే సమయానికి శివకుమారుడు వాడికి చేరుకున్నాడు. ఓ తల్లులారా,
హాయ్ రామ.
ఓ భగవంతా, నేను ఎంతటి అదృష్టవంతుణ్ణి, చచ్చిపోయే పెద్ద పుల్ని కాపాడే అవకాశం నాకు దొరికిందా అని ఆగో లింగాల సెల్ల తీసిండు.
ఆ
ఆ పెద్ద పులి మెడకు వేసి పెద్ద పుల్ని బాయి ఒడ్డు మీదికి గుంజుతున్నాడు ఆ బాలుడేమో.
ఆ హాయ్ రామ.
ఆ పెద్ద పుల్ని బయటికి గుంజెవరకల్లా, నా కొడుక నా కొడుక నా ప్రాణాలు కాపాడినవు, నువ్వు ఎవరవు, ఎందుకొరకు ఈ అడవి లోపల తిరుగుతున్నావా అని పెద్ద పులి అడిగే వరకల్లా, ఓ అమ్మ, నా తల్లికి తలకాయ రోగం లేచిందాట, ఆగు పెద్ద పులి పాలు తీసుకొని పోయి ముక్కులకు ఔషధం పెడితే నా తల్లి రోగం పోతుందన్నది, నేను పెద్ద పులి పాల కొరకు వచ్చిందన్నాడు శివకుమారుడు.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
నా కొడుక, భగవంతుడు నిన్ను నన్ను ఎట్లా కలిపిండో చూడు, నీకు పెద్ద పులి పాలను విండుకొని పోతావు కానీ ఏ పాలైనా తెల్లగానే ఉంటాయి, నీ తల్లి నమ్ముతుందో నమ్మదో, నేనే స్వయంగా నీ తల్లి దగ్గరికి వస్తా, అక్కడనే నా పాలు వెండి నీ తల్లి ముక్కులకు ఔషధం పెట్టు అన్నది ఆ పెద్ద పులి.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
ఆ పెద్ద పులి మీద కూర్చొని పిలగాడు బాయి బేటి కత్తాడమ్మ రామ రామ.
ఆ మైబేటి కత్తారమ్మ రామ రామ.
రాక్షసుడు చూసినాడు రామ రామ.
రక్షసుడు చూసినాడు రామ రామ.
వామ్మో వామ్మో, ఈ పోరుడు పాడుగాను పెద్ద పులి పాలు తెమ్మంటే పెద్ద పులి మీదనే కూకోని రావట్టే, వీడు నా గండాన్ని పుట్టిందనుకోని బస్సు రాక్షసుడు
ఆ ఆ ఆ
మళ్ళా పుట్టు పుట్టు అంటే రక్త కుమారుని అవతారం మీద బాయిగడ్డ మీద పుట్టిండు.
ఆ
భామా గిరివతి పోరన్ని ఎట్లగన్నవే, వాడు పాలు తెమ్మంటే పెద్ద పులిని పట్టుకోనత్తండు.
ఆ
వాణ్ణి నేను చూసిందనుకో నా ప్రాణం పోతదే బామా, నా ప్రాణం వెళ్ళిపోయినాక గిరియవతి
మరి మళ్ళీ ఎట్లానయ్యా?
వెళ్ళిపోయినాక గిరియవాది
నువ్వు కొడుకుని తీసుకొని ఓ బామా,
అయ్యో కొడుకును తీసుకొని ఓ బామ,
నువ్వు కొలపురి పట్టినమ్మా నా భార్యో.
ఆ ఉత్తరపురి పట్టణమ్మ నా భార్య,
ఇక భామా నువ్వు వెళ్ళిపోవే గిరియవతి.
బామాను వెళ్ళిపోవే గిరియవాది నా
లేదయ్యా నా నాన్నకు నువ్వే కావాలి, వాడు లేకుండా మంచిదాని వరకల్లా.
ఆ
అగో అప్పుడు ఆ రాక్షసుడు మళ్ళీ ఉపాయం చేస్తున్నాడు.
ఆ
నీకు తలకాయ నొత్తందన్న వాళ్ళ వాడు పెద్ద పులు పాలు తెచ్చిండు కాబట్టి పెద్ద పులు పాలు నువ్వు తాగరాక వాడు ఇడిచిపెట్టడు, అందుకొరకే నువ్వు తలకాయకున్న కట్టిడు.
ఆ ఆ
ఇక నా తలకాయ నొప్పి వేంద్రా కొడుకాను, ఆ కట్టేదో కడుపుకు కట్టుకోమన్నాడు ఆ రక్త కుమారుడు.
ఆ ఆ
కట్టినాక
నువ్వు కడుపు నొత్తందను వా మరి కడుపు నొప్పి నీకెట్లా పోతది అని అడుగుతాడు.
ఆ ఆ
అప్పుడు నేను ఒక ఐదు మందుల పేర్లు చెప్పుతా, ఆ పేర్లు ఏంటియో నీ కొడుకుతోని నువ్వు చెప్పు.
ఆ ఆ ఆ
అవి గుద్దుకునే గురియలమ్మా నా భార్యో,
గుద్దుకునే గురియలమ్మ నా భార్య,
అవి గుద్దుకునే గురియలమ్మా నా భార్య,
గుద్దుకునే గురియలమ్మ నా భార్య,
అవి పోట్లాడపోగలమ్మా నా భార్యో,
అయ్యో పోటాడ పోకలమ్మ నా భార్య,
మాట్లాడతావల బాకు ఓ బామా,
అయ్యో మాట్లాడదామల బాబు బాబా,
అది గర్దమా వీడి పండు నా భార్యో,
గర్గమ్మ వీడి పండు నా భార్య,
తొలకని చెరువుల నీళ్లు నా భార్య.
దొరకని చెరువుల నీళ్ళే నా భార్య.
గుద్దుకునే గురియలు, పోట్లాడే పోకలు, మాట్లాడే తమలపాకు, గరక మామిడి పండు, తొలకని చెరువుల నీళ్లు, ఈ ఐతీర్ల వస్తువులు ఐతీర్ల మరి మందులు పట్టుకొని వస్తే నా కడుపు నొప్పి పోతుందా అని ఓ బామా,
ఆ ఆ కడుపు నొప్పి పోతుందని ఓ బా,
నువ్వు బాలునికి చెప్పరాదే నా భార్య.
బాలునికి చెప్పరాదే నా భార్య.
అవి ఎక్కడ దొరుకుతాయి అయ్యా?
ఎక్కడ దొరికితే వాడు అడవి లోపల తిరిగి తిరిగి వాడే తెత్తనే వతేని అడవి లోపల వాడు రావని గాని అగో రాని అత్తండే బామాగిరిని పోతున్నదా అని బంధువు జరిగిండు రాక్షసుడేమో.
ఆ ఆ
పెద్ద పులి మీద కూర్చొని పిల్లగాడు శివకుమారుడు తల్లి బయటికి రావంగానే ఆగో కన్న తల్లి, నా కొడక నా కొడక నా కొడక, పెద్ద పులిని చూస్తే నాకు భయం అవుతున్నది,
ఆ ఆ
దాన్ని ఇడిచిపెట్టు కొడుక, భయం అవుతుందిరా.
ఆగ పెద్ద పులిని ఎల్లగొట్టురా, నా తలకాయ రోగం తగ్గిపోయింది, మళ్ళా నాకు కడుపు నొప్పి లేచింది కొడుకో కొడుకో, ఇక నేను బ్రతకజాలనంటున్నది ఆగిరియవాతి.
ఆ ఆ ఏయ్
ఆహా.
ఇంతకు ముందేమో తలకాయ నొప్పి అన్నావు అమ్మా, ఇప్పుడు మళ్ళా కడుపు నొప్పి అంటున్నావు.
ఓ రాముల ఓ దేవుడ కొడక కడుపు బాయ కడుపు బాయ కడుపు బాయరా.
ఆగో కడుపు అంటే నీకు ఇప్పుడు
కొడుకాని ముచ్చటేనాది
ఈ అడవిలో నీ కడుపు ఎవడు చేసిరు, నీ కడుపు ఎట్లా పోయింది మళ్ళా?
కడుపు నొత్తుంది అని అంటుంది గట్ల.
కడుపు బాగా నొత్తుంది కొడక.
పెద్ద పులికి దండం పెట్టిండు. నా తల్లికి తలకాయ రోగం తక్కువైందాడమ్మా, నువ్వు వెళ్ళి పొమ్మనుడు పెద్ద పులిని.
ఎవరి అని
ఆ
పెద్ద పులి వెళ్ళిపోయింది. మరి కడుపు నొప్పి ఎట్లా తక్కువ అవుతుంది అమ్మా అని అడిగిండు.
ఆ
నా కొడక ఐతిర్ల మందుల పేర్లు చెప్తానా అని గుద్దుకునే గురియలు, పోట్లాడబోకలు, మాట్లాడే తమలపాకు, గరక మామిడి పండు, తొలకని చెరువుల నీళ్లు, ఈ ఐదు వస్తువులు పట్టుకొని వస్తే నా రోగం తక్కువైతుంది అన్నది ఆఖరి యవతి.
ఆ ఆ ఆ ఆ
ఇదే గుండంలో ఉండే అమ్మాని మళ్ళా తల్లి చుట్టూ గుండం, మళ్ళా తల్లి చుట్టూ గుండం గీసిండు.
కొద్దిగా మలిపిపోరా.
ఆ
పిల్లగాడు అడవి తవ్వలు పట్టుకొని వస్తుంటే బారా పన్నెండు ఆవిడ దూరం అడవి తవ్వలు జంగలు పట్టుకొని వస్తుంటే
ఆ ఏయ్
ఒక్క మర్రి చెట్టు కింద చటంగ మాముని రాజు కూర్చొని ఉన్నాడు.
ఆ
మరి ఆ ఐతిర్ల మందులు దొరుకుతలేవా అని జటంగ మహారాజు ఏనాడు తపస్సు పట్టుకొని కూర్చున్నాడు.
ఆ ఆ
ఆ జటంగ మహారాజు వేటికి వచ్చిండు.
ఆ.
నేను ముని రాజా.